నమస్కారం అందరికి వాళ్ళ మంత్రుపాట్న స్టూడియోలో ఉన్నారు బాల త్రిపుర ఉపాసకులు సెలబ్రిటీ ఆస్ అండ్ లైఫ్ ఆర్కిస్ తా గారు మనం మొన్ననే తెలుసుకుందాం నవంబర్ నెల ఫలితాలు మనకి చాలా గ్యాప్ వచ్చింది అండ్ తర్వాత డిసెంబర్ నెల ఫలితాలు తెలుసుకోబోతున్నాం ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అందరూ న్యూ ఇయర్ ఫలితానికి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు న్యూ ఇయర్ కి వెళ్ళాలి అనుకున్నా సరే ఫస్ట్ డిసెంబర్ క్రాస్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం డిసెంబర్ లో ద్వాదశ రాశుల వారి కంటే ముందు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం అంతా బాగుండాలని అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా కొంచెం పాజిటివిటీ ఉంటే ఇంకా పాజిటివ్ అవ్వడానికి పరిహారాలు నెగిటివిటీ ఉంటే కొంచెం నెగిటివిటీ నుంచి బయట పడడానికి పరిహారాలు కూడా తెలుసుకుందాం పదండి మేడం మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేస్తుంది సో ఇయర్ ఎండింగ్ అంటే డిసెంబర్ సో డిసెంబర్ లో సో ద్వాదశ రాసిన వారికి ఎలా ఉన్నాయి అందుకంటే ముందు ఫస్ట్ గ్రహస్థుల తప్పక మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి ఎందుకంటే రాసి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలామంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం గోచారం చూద్దాం ఎలా ఉందో మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రీచ్చడం అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు సో కుంభంలో ఉన్నారు మేజర్ ప్లానెట్ కదా ఆయన సో శని శనీశ్వరితోనే పెడుతున్నారు అనమాట రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు ఈ నెల అంతా కూడా అక్కడే ఉంటున్నారు అలాగే జూపిటర్ అంటే గురువు ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట ఆయన వృషభంలో ఉన్నారు అలాగే మనం చూసాము అంటే మాస్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు ఈ నెలే అలాగే మనం చూసామంటే మెరుకురేను సన్నేమో మనకి వృచ్చికంలో ఉన్నారు అంటే సూర్యగ్రహము బుధ గ్రహము మనకేమో వృచ్చికంలో ఉన్నారనమాట సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు అంటే సూర్యుడు ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది ఇప్పుడు బిజినెసెస్ కానీ లేకపోతే ఏదైనా చేయాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయనమాట కంబర్షన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెరుకురి కూడా ఏంటంటే డైరెక్ట్ అనమాట సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు రెట్రోగ్రేడ్లో ఉన్నారు ఇప్పుడు అలాగే ఇంకోటి శుక్రగ్రహం శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు సెకండ్ డిసెంబర్కి మనకేమో మకరానికి వెళ్తున్నారు అలాగే ఈ నెల ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి కుంభానికి వెళ్తున్నారు అనమాట సో కుంభంలో మనకి శని వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్న రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే రిట్రోగ్రేడు మెర్కొరీ రిట్రోగ్రేడు జూపిటర్ రిట్రోగ్రేడు అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచపడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అనమాట అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాసులు వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అంత బాగుంది ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము అలాగే జూపిటర్ కూడా ఎల్ట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుంటదనమాట శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట ఇవి గ్రహస్థితులు తప్పక కర్కాటక రాసే వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి ఎందుకంటే సెకండ్ లాడేమో ఇప్పటికి ప్రస్తుతం ఏంటంటే ఐదో ఇంట్లో ఉన్నారు ఆయనేమో మెరుకు రే సెకండ్ అండ్ లెవెన్త్ లో కలిసి ఉన్నారు కనుక విపరీతమైన లాభం అనేది చూస్తారు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆఫ్ దిస్ అంటే బిజినెస్లో లాభం ఉంటుంది కెరియర్ పాత్లో లాభం ఉంటుంది అలాగే వాళ్ళు చేసే పనిలో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తప్పక ఏంటంటే అధిష్టానం అని చెప్తాం కదా వాళ్ళతోటి టచ్ అనేది తప్పక వస్తుంది అలాగే ఈ రాశిలో ఉన్న పిల్లలకి కూడా చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట అంటే వాళ్ళ పిల్లలకి పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మెరకరి రిట్రోగ్రేషన్ అయినప్పటికీ కూడాను సో బాగానే ఉంటుందని చెప్పుకోవాలి అదొకటి కాకుండా ఈ రాశిలోనే మనకి కుజుడేమో నీచిపడి ఉన్నారు కుజురేమో ఏంటంటే మనకి ఫిఫ్త్ లాడ్ అలాగే మనం చూసాము అంటే నైన్త్ లాడ్ కూడా అయ్యారు సో తప్పక వీళ్ళకి ఏంటంటే బాగుంటుంది నైన్త్ అండ్ టెన్త్ లాడ్ అనుకుంటాను బా బాగుంటుందనే చెప్పుకోవాలి ఎందుకంటే కెరియర్ పాత్ అనేది డెవలప్ అవుతుంది అలాగే మనం చూసాము అంటే అష్టమ శని అనేది జరుగుతోంది సో శ్రమపడే ఒక యోగం నాట్ ఓన్లీ దట్ ఏమవుతుందంటే ఇక్కడ దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది కొంచెం తక్కువ కనిపిస్తోంది అలాగే సెవెంత్లో ఏంటంటే మనకి పీనస్ శుక్రుడు మనకి డిసెంబర్లో వస్తున్నాడు అనమాట సో తప్పక కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ అనుకూల పరిస్థితి ఉంటుంది ఆనందంగా ఉంటారు ఎందుకంటే లవ్ రిలేషన్షిప్ అనేది తప్పక డెవలప్ అవుతుంది కంఫర్ట్ లెవెల్స్ అనేవి కొంచెం ఇంక్రీస్ అవుతాయి కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది వీళ్ళకి అంటే కొంతవరకు కెరీర్ పాత్ లో వస్తుంది ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు నైన్త్ కాదు టెన్త్ లార్డ్ మాస్ అయ్యారు అంటే కుచురయ్యారనమాట ఆయన ఇందు ఈ రాశిలోనే కూడా ఉన్నప్పటికీ ఆయన నిజపడి ఉన్నారు కనుక కొంతవరకు కెరియర్ పాత్ లో వీళ్ళకి ఆబ్స్టకల్స్ అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ అండ్ ఆల్సో ఏంటంటే పైకి వెళ్దాం అనుకునే వాళ్ళంటే ఎవరో ఒకళ్ళు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారో చెప్తూ ఉంటాము అలాగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయన్నమాట అష్టమ శని కూడా ఏంటంటే దానికి అనుకూల అనుకూలంగా లేదు సో అలాగే మనం చూసామంటే నైన్త్లో మనకి రాహు ఉన్నాడు సో నైన్త్ రాహు ఎప్పటికైనా ఏంటంటే ఫారిన్ టచ్ అనేది ఇస్తాడు అలాగే ఫారిన్ ఫారిన్ వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి లేకపోతే మనం బిజినెస్ చేసుకోవాలి అన్న వాళ్ళు అలాగే ఆన్లైన్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా మంచి తరుణం ఎస్పెషలీ లేడీస్కి చాలా బాగుంటుంది ఏదైనా ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి ఎందుకంటే సెకండ్ డిసెంబర్ మనకి శుక్రుడు ఎదుర్కొంటూ వస్తున్నాడు కనుక తప్పక ఏంటంటే ఏదైనా బిజినెస్ ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి నేను ఏదైనా సంపాదించుకోవాలి ఇంకా ఉన్నత స్థాయికి రావాలి కుటుంబానికి హెల్ప్ హెల్ప్ అవ్వాలి హెల్ప్ అవ్వాలి అనుకునే లేడీస్కి ఎస్పెషలీ ఇంట్లోంచి చేసుకోవాలన్న వాళ్ళందరికీ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి నాట్ ఓన్లీ దట్ ఆన్లైన్ బిజినెస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకైతే చెప్పక్కల మంచి ఆపర్చునిటీస్ ఎస్పెషలీ పెయింటర్స్ ఇలా ఇన్వెంటర్స్ వాళ్ళని చెప్పుకుంటాం కదా వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసామంటే లాభంలో లెవెన్త్లో మనకి జూపిటర్ ఉన్నారు సో బ్లెస్సింగ్స్ అనేవి కొంతవరకు ఉన్నాయి కనుక రిట్రూగరేషన్లో ఉన్నప్పటికీనో కొంతవరకు బ్లెస్సింగ్స్ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనుక వీళ్ళు రెమిడియల్ మెసేజ్ చేస్తే కొంతవరకు తగ్గుతుంది అష్టమ శని అంత ఎక్కువ సహకరించదు కానీ కూడా దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి లేదని ఆల్రెడీ చెప్పాను సో కొత్తగా పెళ్లి చేసుకోవాలి అన్న వాళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి తప్పక పెళ్ళిళ్ళు అవుతాయి శుభకార్యంలో తప్పక పాల్గొంటారు లాభం అనేది వీళ్ళకి కొంతవరకు చేకూరుతుంది ఈ నెల అంతాను అంటే బాగుంటుంది ఎంజాయ్ చేస్తారు అందరితో కలయిక అనేది ఉంటుంది విందు వినోదాల్లో అంటే బంధుమిత్రుల కలయిక అనేది ఎక్కువ కనిపిస్తోంది బాగుంటుందనే చెప్పాలి కొంతవరకు ఏంటంటే కెరియర్ పాత్లో జాగ్రత్తగా ఉండడం అనేది మన సూచన కింద చెప్పాము బిజినెస్ కూడా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ అంటే ఆపర్చునిటీస్ అనేవి తప్పక వస్తాయి అలాగే మనం చూసాము అంటే ఇంట్లో ఉన్న పెద్దలు ఎప్పటికైనా సరే వాళ్ళ బాధ్యత ఉన్న వాళ్ళు కొంచెం చూసుకుంటూ ఉండడం అనేది మంచిది అనమాట వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా వాళ్ళకి చాలా బాగుంటుంది ఇందులో ఉన్న పిల్లలు కూడా పైకి వచ్చే ఛాన్సెస్ అంటే స్టూడెంట్స్ మనం చెప్పేది సో పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి బాగుంటుంది లవ్ రిలేషన్షిప్ మాత్రం బాగా డెవలప్ అవుతుంది అనే చెప్పుకోవాలి అండ్ ఆల్సో ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళందరూ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఎస్పెషలీ పార్ట్నర్స్ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసామంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా మంచితన్నం ఈ నెల అంతాను అని చెప్పుకోవాలి అంటే ఏంటి ఆపర్చునిటీస్ అలాగే లోన్స్ తీసుకోవడం శ్రమపడడం ఇవన్నీ కామన్గా ఎప్పుడు మనం చెప్పుకునేదే సో శ్రమపడడం అనేది కామన్ సో తప్పక ఏంటంటే ముందుకెళ్ళే ఛాన్సెస్ ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద ఉంటుంది ముందుకెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక బాగానే ఉంటుంది ఎక్కడ వీళ్ళు జాగ్రత్త పడాలి అంటే ఎవరో ఒకళ్ళు కిందకి లాగేస్తారని చెప్తూ ఉన్నాను కదా అక్కడ అంటే ఏంటి ఫ్రెండ్స్ అని చెప్పేసి అందరినీ నమ్మేసేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అనేది వీళ్ళకి సూచన అనమాట అలాగే వీళ్ళు రెమిడియల్ మెషర్స్ అంటే వీళ్ళు తప్పక ఏంటంటే కుజుడికి రెమెడియల్ మెషర్స్ చేయాలి ఫస్ట్ కెరీర్ పాతే కదా అందరికీ కావాల్సింది సో ట్యూస్డే ట్యూస్డే తప్పక ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయడం అనేది మంచిది అలాగే అలాగే ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం మంగళవారం మంగళవారం చేసుకోవడం మంచిది అలాగే ఓం కుజాయ నమః అనేది ట్వంటీ వన్ టైమ్స్ చాంట్ చేసుకోవడం మంచిది అనమాట అవును బికాస్ ఆయన డెబిలిటేషన్ టెన్త్ లో డెబిలిటేషన్ లో ఉన్నప్పుడు కొంచెం అనే కూడానే ఉన్నారు కదా సో అలాగే ధైర్యం అనేది అంటే అగ్రెసివ్ గా స్ట్రాంగ్ గా నిర్ణయాలు తీసుకోవడం అనేది జరగదు అనమాట అందుకని తొందరపాటు నిర్ణయాలు వద్దు ఆలోచించి చేసుకోవడం అనేది మంచిదని చెప్పాను అనమాట అలాగే ఏంటంటే తప్పక ఒక గోవుకు కానీ లేకపోతే ఎనీ అనిమల్ ఒక బర్డ్కి కానీ కొంచెం ఆహారం పెట్టడం వల్ల ట్యూస్డే ట్యూస్డే పెట్టడం అనేది చాలా చాలా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటే కొంతవరకు తగ్గుతుంది అష్టమశని ఉన్నది ఉన్నదే మనం ఏం చేయలేం కనుక ఇవన్నీ పరిహారాలు చేసుకుంటూ పాజిటివ్గా ముందుకెళ్ళడం అనేది మంచిది అనమాట మేడం ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది కార్తీక మాసం మన దగ్గర అందరికీ వత్తులు పోతే దీపాలు దీపాలు నోములు లేదా ఉపవాసాలు ఉపవాసాల ప్రతిక్ష ఇవన్నీ ఒకటేసారి మీద వస్తూ అవును కార్తీక మాసం కార్తీక మాసంలో ఎవరైనా సరే ఎలాంటి పూజ విధానం చేసుకుంటే బాగుంటుంది ఓకే ఇప్పుడు ఏంటంటే మన రాసులవారిగా మాట్లాడుకోవాలంటే అన్ని రాసులవారు అందరూ పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం అంటే ఏంటి మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాళ్ళు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది సీజన్ చేంజ్ అయినప్పటికీ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది నైట్ అనేది లాంగ్ అవుతుంది పెద్దగా అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక అండ్ ఆల్సో మనకేంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమాటిక్ కండిషన్స్ బట్టి అంటే మనకి క్లైమేట్ మారుతోంది సీజన్ మారుతోంది మారినప్పుడు ఏమవుతుంది మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో సో ఇవన్నీ మనం చేయలేము కదా మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనాను సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం బయటకెళ్ళి ఏదైనా పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్ను ఉన్నప్పుడు డైజెషన్ అయిండే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి ఏదో ఒకటి చేసుకోవాలి ఇప్పుడు పని ఉండదు అనుకుందాం ఒకసేపు ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా బయటికి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు ఈ మాసం ఏంటంటే విష్ అటు విష్ణుమూర్తికి అటు శివుడికి శివు భక్తులకి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం ఇద్దరిని కొలుస్తారు అనమాట అటు విష్ణుమూర్తిని కొలుస్తారు శివుని కొలుస్తారు అంటే ఏంటంటే విష్ణుని అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది ఈ మాస్ ఈ ఈ సంవత్సరం అంతా పెట్టుకోకపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ట కట్టబెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పగా కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది అలాగే ఏంటంటే చాలామంది వ్రతాలు కూడా దీప వ్రతం కూడా చేస్తూ ఉంటారు దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం ఇదేంటంటే దీక్ష మనకు ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి అవ్వాలి మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీ కింద తీసుకోవచ్చు అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళు కూర్చొని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్ మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి అంటే ఏంటి ఈ సంవత్సరం అంతా పోయిన సంవత్సరం అంతా అనుకుంది ఇప్పటివరకు లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిచాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెస్ ఏ రాదు ఎప్పుడూ మనకి ఓటమే రాదు సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి సిందించడం అంటాం అంటే థింకింగ్ అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము ఎలా ముందుకెళ్ళాలి ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అనమాట ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే అది కూడా ఏంటంటే చలికాలం సో చలికాలం కూడా అంత పూజలు ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వెళ్ళు అని చెప్పడానికి ఒకటి అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కలయిక అందరూ కలిసి పూజలు చేయడం కానీ కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండేది అంటే ఏంటి సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు సో వన భోజనాలు కూడా బాగుంటుంది అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మతికత వస్తుంది శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదీకం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్పిరిచువల్గా గ్రో అవ్వాలి వాళ్ళు అనుకున్నది సాధించాలి అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అలాగే పెద్దలు కూడా చెప్తారు వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణ బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి అందరిలో కలయిక అనేది ఉంటుంది అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాలు పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి ఇంకోటి ఏంటంటే పుణ్య నది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అనమాట ఈ టైంలో తప్పక పుణ్య నది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన హోరం అనేది క్లెన్స్ అవుతుంది క్లెన్స్ అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది కొత్త ఉత్సాహం అంటాం అనమాట దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది అందరూ అంటే ఏంటి ఆడవాళ్ళు చేయొచ్చు అటు మగవాళ్ళు చేయొచ్చు పిల్లలు కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న పూజలు అయినా వాళ్ళు చేసుకుంటారు ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్ రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడూ విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అనమాట వ్రతాలు చేసేవాడు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో సో అటు విష్ణు మూర్తికి ఎందుకంటే ఇదివరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళ అంటే ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకుని నిరాకారమే ఏ రూ రూపమైనా ఒకటే అందరూ దేవుళ్ళే కదా సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు విష్ణు భక్తులు అటు శివభక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారనమాట అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో మనని రీసెంటర్ చేసుకోవడం ఇప్పుడు మనం లాఆ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈసి కనుక ఈ గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్కి పర్సనల్ గ్రోత్కి పర్సనల్ డెవలప్మెంట్కి మాసం ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది చేసుకోలేని వాళ్ళు మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్కరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అనమాట సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేకట్టుకుంటా చేరువవుతుంది పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి తప్పక చేసుకోండి బాగుంటుంది ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ లేదు టైమ్ ఆఫ్ బర్త్ లేదు ప్లేస్ ఆఫ్ బర్త్ లేదని సంప్రదిస్తూ ఉంటారు కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక ఒక పని చేయొచ్చు అంటే హోర శాస్త్రం అనేది ఉందనమాట హోరా పట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా అది కరెక్ట్ అదొక శాస్త్రం అనమాట సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుంది అనమాట ఇది చాలా కూడా మనం ఇచ్చున్నాము సో హోర శాస్త్రం బట్టి ప్రశ్న బట్టి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది అదొకటి కాకుండా చాలామంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈరోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు సో పేరు పట్టి జాతకం ఎప్పుడు అవ్వదు జాతకం పట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది ఇస్ నాట్ రైట్ అకార్డింగ్ టు మీ అంటే ఏంటంటే ఎంతమందికో సేమ్ పేరు ఉంటుంది సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అందరికీ ఒకటే ఉండదు కదా సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి చుల్యంగా చూసి అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది వాళ్ళకి కావాల్సిన రెమెడీల మెషర్స్ చెప్పడం అనేది జరుగుతుంది అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది రెమెడియల్ మెసేజ్ చెప్పడం జరుగుతుంది అలాగే జాతి రత్నాలు ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి మనం చాలా మందికి ఇచ్చున్నాం కూడాను లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది టైం ఉండదు సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది ఈ కాలంలో అందరూ ఏంటంటే భర్త అవ్వగానే మనం చూసేస్తున్నారు జాతకాలు వేసేసుకుంటున్నారు కానీ కొంతమందికి అంటే ఊళ్ళల్లో వాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారనమాట ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను నాకేమో మంచి మంచి జరగలేదంటారు సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం పట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అది ఎప్పుడు కరెక్ట్ కాదనమాట తప్పయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రిడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్ అలాగే హోర వెళ్ళడం బెస్ట్ అనమాట ఇవన్నీ చేయచ్చు ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి